శక్యమైతే మీ చేతనైనంత మటుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 18వ వచనము. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడు అనుకొనిన ఎడల ఒకన్నొకడు సహించుచు ఒకన్నొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి. మరియు కృతజ్ఞులై ఉండుడి. కీడు చేయుట మాని మేలు చేయుడి. సమాధానము వెతికి దాన్ని వెంటాడుడి. ఏక మనసు కలిగి ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్.